ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా కార్యక్రమం చిత్తూరు నగరంలోని ఇరవై డివిజన్ ఇరువారం నగరంలో నిర్వహించారు. ఇరువారం మాజీ కౌన్సిలర్ రాజేశ్వరితో పాటు వైసీపీకి చెందిన యాభై కుటుంబాలు టీడీపీ పార్టీలోకి కార్పొరేటర్ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు సమక్షంలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మేయర్ కటారి హేమలత మాట్లాడుతూ ఈ సైకో జగన్ని తరిమి కొట్టే రోజులు వచ్చాయని, ప్రజలు ఇంకా జగన్ మాటలను నమ్మరని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం యువ నాయకులు గురజాల జగన్మోహన్, బీసీసీఎల్ అధ్యక్షుడు సిఆర్ రాజన్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ చంద్రప్రకాష్, జిల్లా ఉపాధ్యక్షులు కాజూరు బాలాజీ, కార్పొరేటర్ అశోక్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు. సైకో పోవాలి.
లోకేష్, లోకేష్.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జనసేన, జనసేన, జనసేన.
ఈరోజు చిత్తూరు నియోజకవర్గం ఇరువారం ఇరవై వార్డులో మేమందరం కూడా అందరు ఆస్పిరెంట్లు కలిసి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ కోసం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రానికి అవసరం. మనకు ఆయనకు రాజకీయాల కంటే కూడా మనకు చంద్రబాబు నాయుడు రాష్ట్రం దిగజారిపోకుండా నీచమైన స్థితికి రాజం రాష్ట్రం పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే సీఎంగా కావాలా. అలాగే చిత్తూరు నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని మీరు ఘనమైన మెజారిటీతో ఈ నియోజకవర్గం నుంచి గెలిపించాలా. అప్పుడే కూడా మనం సుస్థిరమైన పాలన, మంచి రాజ్యాన్ని కూడా అందించ మంచి పరిపాలన కూడా అందించగలుగుతాము. కాబట్టి.
తెలుగుదేశం జనసేన పిలుస్తుందిరా కదలిరా కార్యక్రమంలో భాగంగా ఇరవయో వార్డు ఇరువారంలో కూడా పర్యటించడం జరిగింది. ఇక్కడంతా వరకు చాలా వరకు పేద కుటుంబాలు, ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళకి మంచినీటి సదుపాయం కూడా మన ప్రభుత్వం వచ్చినప్పుడే చేసింది. ఈ పక్కనున్న కొండలకి అన్నిటికీ కూడా అంత ప్రాంతాలకు కూడా మంచినీటి సౌకర్యం ఇస్తే చాలా వరకు అందరూ సంతోషించి ఈ రోజుటికి కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆదరిస్తూ తెలుగుదేశం పార్టీని ప్ర అభిమానిస్తున్నారు. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చేసిన డెవలప్మెంటే. చాలా మంది ఈ వార్డులో రేషన్ కార్డులు తీసేశారు, పింఛన్లు చాలా వరకు తీసేశారు. ఇక్కడ ఎస్సీ వర్గం ఉన్నందువల్ల వాళ్ళు చాలా మంది దాని మీద ఆధారపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కోరేది ఒకటే, మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి, మా అందరికీ కూడా ఆ మా జీవితాలు బాగుండాలి అంటే మళ్ళీ ఆ నాయకుడే ఉండాలి. వాళ్ళందరికీ కూడా పింఛన్లు కానివ్వండి అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతుందని వాళ్ళు గర్వంగా చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధిని ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఘన విజయంతో గెలిపిస్తారని కూడా మేము ఆశిస్తున్నాము.
ఈరోజు రాజేశ్వరి గారు మాజీ కౌన్సిలర్ ఇరువారంలో మన అశోక్ అశోక్ గారి ద్వారా కూడా ఈరోజు ఒక యాభై కుటుంబాలు ఎస్సీ సామాజిక వర్గం వాళ్ళు పార్టీలో చేరారు. వాళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం. తప్పకుండా ఆమెకు కూడా తగిన రీతిలో మేము గౌరవం ఇచ్చి చేపిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు అశోక్ గారు ఎస్సీ సామాజిక వర్గం అయినా ఈ ఇక్కడ మరి ఇండియన్ ఆయిల్ కంపెనీ వాళ్ళతో లేదా మిగిలిన వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని నాకు తెలిసి ఒక రెండు కోట్ల రూపాయలు ఐఓసి వాళ్ళ ద్వారా కూడా తీసుకొని ఇలా లైట్లు కానీ అన్ని మొన్ననే కూడా హెల్త్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. మా అశోక్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆయన కూడా మీరు నాయకులందరూ కూడా చేరి అప్రిషియేట్ చేస్తున్నారని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ వార్డుకి మరి హేమలత కూడా మేయర్గా ఉండేటప్పుడు మరి చాలా కార్యక్రమాలు, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని కూడా చేశాం. తప్పకుండా కూడా ఈ వార్డులో నాలుగు బూతులు ఉన్నాయి. నాలుగు బూతులు కూడా రేపు తప్పకుండా మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాం. ఈ రోజు వచ్చిన వాళ్ళంతా కూడా ఎస్సీ సామాజిక వర్గం, తప్పకుండా వాళ్ళందరి ఆదరాభిమానాలు తెలుగుదేశం ఉంటుందని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.